రూపాయలు గతంలో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఆ రోజు నుంచి కలిపి ఆ మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చారు. ప్రతి నెల ఒకటో తారీఖు ముందే మరి పెన్షన్లు ఇస్తా ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అవ్వాతాత అవ్వాతాత అని శవాలను ఊరేగింపు చేశాడు. వెయ్యి రూపాయలు పెంచడానికి ఆయనకి ఐదు సంవత్సరాలు పాక్కుంటూ పాక్కుంటూ చేశాడు. ఐదు లక్షల కోట్లు అప్పు చేసి కూడా వెయ్యి రూపాయలు చేయడానికి ఆయనకి ఐదు సంవత్సరాలు పట్టింది. నిన్న వితంతు పెన్షన్లు ఎవరైతే మరి స్పౌజ్ మరి ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఈ ప్రభుత్వం పనిచేయటం లేదంటాడు. అబద్ధాలు ఆడటంలో గ్రాండ్ అంబాసిడర్లు వైసీపీ నాయకులు. ఆ తర్వాత ప్రతి ఇంటికి గ్యాస్ మీ అందరికీ గుర్తుండాలి. మొట్టమొదట దీపం పథకాన్ని ప్రవేశపెట్టింది ఆనాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తుంది కూడా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రంలో సామాజిక పెన్షన్లను ప్రవేశపెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభించిన ఐదు రాజశేఖర రెడ్డి గారి హయాంలో రెండు వందలైతే చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేయటం, మళ్ళీ అదే ఐదు సంవత్సరాల పీరియడ్ లోనే రెండు వేలు చేయటం అనేది మరి అవ్వాతాతలందరికీ కూడా గుర్తుండాలి. అవ్వాతాతలందరినీ కూడా నేను కోరేది ఒకటే, మీ అందరి నిండు దీవెనలు ఈ కూటమి ప్రభుత్వానికి బాబు గారికి ఉండాలని చెప్పేసి. మీకోసం ఆలోచించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అమ్మఒడి ఇద్దరు బిడ్డలకు ఇస్తానన్నాడు, ఒక బిడ్డకి ఇచ్చాడు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ తల్లి బాధపడకూడదనే ఉద్దేశంతో ఎందరు బిడ్డలున్నా అందరికీ కూడా, మా తండాలో అయితే ఆరుగురు బిడ్డలకి అది వైసీపీకి వాలంటరీగా పనిచేసిన అతనే పిల్లలు కూడా ఆరుగురు కూడా ఇవ్వడం జరిగిందంటే ఎక్కడా వివక్ష లేదు, ఎక్కడా సాధింపు లేదు, ఎక్కడా మేము వేధించట్లేదు. అయినా ఈ రాష్ట్రంలో ఏదో అరాచకం జరుగుతున్నట్టుగా క్రియేట్ చేసి మోసం అని చెప్పేసి ఒక యాత్రకు బయలుదేరుతున్నాడు. ఇది ఈ సందర్భంగా వైసీపీ నాయకులకి నేను చెప్పదలుచుకున్నాను, మోసం అంటే మీ గల్లా పట్టుకొని నిలేసి అడుగుతాం, ఎక్కడ మోసం చేశారా? మేము మోసం చేసామా, మీరు మోసం చేశారా ఈ రాష్ట్ర ప్రజల్ని? ఇద్దరికి తల్లికి వందనానికి ఒకరికి వేసిన వాళ్ళు మీరు మోసగాళ్ళు. సంపూర్ణ మద్య నిషేధం అని చెప్పేసి తాడిబొట్లు తెగిపోతున్నాయని చెప్పేసి మాటలు చెప్పి అరవై రూపాయలు ఉన్న చీప్ వాటర్ని రెండు వందల యాభై రూపాయలు అమ్ముకొని దోపిడీతో పాటు మోసం చేసిన వ్యక్తులు మీరు. ఒక లారీ డెబ్బై వేలకి అరవై ఐదు వేలకి ఇక్కడ ఇసుక కొన్నాం మనం. ఇసుక దొంగలు మీరు. ఇలా ఈ రాష్ట్రంలో యువతని మోసం చేశాడు. మెగా డిఎస్సి అన్నాడు, ఏటా జాబ్ క్యాలెండర్లు అన్నాడు. ఇవన్నీ మీరు మర్చిపోవద్దు, కానీ గంజాయి మాత్రం మీకు సప్లై చేస్తాను, మీరు హాయిగా గంజాయి మత్తులు అన్నీ మర్చిపోండి అని చెప్పేసి గంజాయి సప్లై చేసే పరిస్థితి. ఈ రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేశాడు. సున్నా వడ్డీకి సున్నా చుట్టాడు. స్ప్రింక్లర్లు లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, రెయిన్ గన్స్ లేవు, హార్వెస్టర్లు లేవు, ట్రాక్టర్లు లేవు, పవర్ స్ప్రేయర్ లేవు, టార్పాలిన్లు లేవు. సబ్సిడీ మీద వచ్చే ఎరువులన్నీ కూడా ఆ నాయకుల జేబుల్లోకి వెళ్ళిపోయినాయి. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో దేనికైనా గిట్టుబాటు ధర కింద ఒక్క రూపాయి ఇచ్చాడా అని చెప్పి అడుగుతున్నాను.